ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది.
ఈ కథ యుద్ధానికి భయపడి కురుక్షేత్ర అర్జునుడు యుద్ధానికి భయపడి సాక్షాత్తు సొటాముటా చిల్లరి బచ్చా రాజులను తీసుకొని బుడత రాజులు భయంతో పోరాటంలోకి దిగినప్పటికీ అంటూ మన రాష్ట్రాన్ని, తెలుగు ప్రజలను, దేశాన్ని ఇది సర్వస్వం. సిగ్గుండాలి రాష్ట్రానికి రాజు అని చెప్పుకోవడానికి. రాజు అనేటివాడు ఒక్కడే, అదే రాజు రారాజు మా జగనన్న. దేశం కోసం, రాష్ట్రం కోసం, తెలుగు ప్రజల కోసం ఒకే ఒక్కడిగా నిలబడి యుద్ధంలో పోరాడి పోరాడి గెలిచినా గెలకపోయినా ఓడిపోయినా చరిత్రలో నికించిపోయినటువంటి రాజు మా జగనన్న ఒకటే రా. సిగ్గులేని సన్నాసులారా.